రంగనాథన్ మాధవన్ జననం పంతొమ్మిది వందల డెబ్బై జూన్ ఒకటి, ప్రముఖ భారతీయ నటుడు, రచయిత, సినీ నిర్మాత. ఆయన రెండు ఫిలింఫేర్ పురస్కారాలు, ఒక తమిళనాడు రాష్ట్ర ఫిలిం పురస్కారం అందుకున్నారు.
దాదాపుగా ఏడు భాషా సినిమాల్లో నటించిన అతితక్కువ భారతీయ నటుల్లో నటుల్లో ఆయన ఒకరు.
కెరీర్ మొదట్లో మాధవన్ టీవీ సీరియళ్లలో చిన్న చిన్న పాత్రలు చేసేవారు.
పంతొమ్మిది వందల తొంభై ఆరులో జీ టీవీలో బాగా హిట్ అయిన బనేగి అప్నీ బాత్ సీరియల్లో కూడా నటించారాయన. ఎన్నో ప్రకటనల్లోనూ చిన్న పాత్రల్లోనూ నటించిన తరువాత మణిరత్నం దర్శకత్వంలో వచ్చిన తమిళ సినిమా అలై పాయుదే రెండు వేలుతో కెరీర్లో పెద్దమలుపు వచ్చింది.
ఆ తరువాత ఏడాది గౌతమ్ మీనన్ మొదటి సినిమా మిన్నలే, మద్రాస్ టాకీస్ వారి డుమ్ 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 సినిమాలతో రొమాంటిక్ హీరోగా ప్రసిద్ధి చెందారు మాధవన్. రెండు వేల రెండులో తిరిగి మణిరత్నం దర్శకత్వంలోనే కన్నత్తిల్ ముత్తమిట్టాల్ సినిమాలో నటించారాయన. ఆ సినిమాకు, మాధవన్ నటనకు విమర్శకుల, ప్రేక్షకుల ప్రశంసలు వచ్చాయి. అదే ఏడాది ఎన్. లింగుస్వామి దర్శకత్వంలో నటించిన రన్ సినిమా కమర్షియల్గా పెద్ద హిట్ అయింది. తొలినాళ్ల జీవితం. జూన్ ఒకటి పంతొమ్మిది వందల డెబ్బైన బీహార్లోని జంషెడ్పూర్లో
తమిళ కుటుంబంలో జన్మించారు మాధవన్.
ఆయన తండ్రి రంగనాథన్
టాటా స్టీల్లో మేనేజ్మెంట్ ఎగ్జిక్యూటివ్గా పనిచేయగా, తల్లి సరోజ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మేనేజర్గా పనిచేసేవారు.
ఆయన చెల్లెలు దేవిక యుకెలో సాఫ్ట్వేర్ ఇంజనీరుగా పనిచేస్తున్నారు. బీహార్లో పుట్టినా తమిళం మాట్లాడుతూ పెరిగారాయన.
ఫిల్మోగ్రఫీ.
మాధవన్ నటించిన తెలుగు సినిమాలు చెలి రెండు వేల ఒకటి, డుమ్ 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 రెండు వేల ఒకటి.